ఇది మొండిదానిలాగా ఉంది, ఎవడ మాట సర్లే నా వాళ్ళిద్దరికే అనకూడదు అనుకున్నారా?
ఆ!
కానీ అంటే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే అంతేనా?
అవును. లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అండి.
మరి నిజంగా చాలా మంది ఒకటి లవ్ అంటారు, లేదంటే అరేంజ్ అవుతుంటారు.
Love and arrange. ఆ!
లవ్ కమ్ అరేంజ్ అనేది చాలా రేరు.
చాలా తక్కువ.
ఆ!
సో మీకు బాగా కలిసి వచ్చినట్టుంది.
చాలా తక్కువ. ఆ!
సూపర్.
<chuckles>
సో మీ ఇద్దరు అంటే చాలా రోజుల నుండి ఇష్టం కాబట్టి ఆ ఇష్టంలో ఉండేటప్పుడు ఏదైనా తనలో నీకు నచ్చిన క్వాలిటీ ఏదైనా ఎప్పుడైనా చెప్పావా?
హ్మ్.
అంటే చెప్పలేదు. అంటే నాకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే, ఇప్పుడు ఒకరి గురించి ఒకరు ఒకరి గురించి ఒకరు ఇప్పుడు నేను కష్టపడుతున్నా అంటే నా సక్సెస్ కోసం తను కష్టపడడం అది చాలా గ్రేట్. ఎందుకంటే ఎవరి గోల్ కోసం వాళ్ళే పరిగెత్తుతారు ఈ రోజులలో.
అవును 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 అవును.
నా గోల్ కోసం ఆమె కష్టపడుతూ, ఆమె పెళ్లి చేసుకొని నాతో పాటు ఇక్కడికొచ్చి కష్టపడుతున్నందుకు నేనెప్పుడు ఆమెకి యాహ్!
ఇప్పుడు చదువుతుందా?
ఆ!
ఆ!
చదువుతుంది. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు
so
Degree final year.
ఎళ్తది.
Okay,
హ్మ్.
హ్మ్.
సో ఎగ్జామ్స్కి వెళ్ళి రాసుకొని వస్తుంటావు, ఈ గ్యాప్లో వీడియోలు చేస్తుంటావు,
ఆ! <chuckles>
హ్మ్.
ఇంకా గ్యాప్లో మాలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. <laughs> సో క్యూట్గా అయితే నడుస్తుంది.
<laughs> ఆ!
హ్మ్.
అండ్ 1 మిలియన్ సెలబ్రేషన్ ఎప్పుడు చేసుకుందాం?
March బర్త్‌డే.
ఏమో నేను అనుకుంటున్నాను. నా బర్త్‌డే ఉంది. మార్చ్ 3 ఉంది.
ఓకే.
అప్పటి వరకు
మార్చ్ 3కి నా బర్త్‌డే వరకు 1,000,000 నా సబ్‌స్క్రైబర్స్ నాకు అందిస్తే, నేను దాన్ని ఒక కొంచెం ప్రోగ్రామ్‌లా చేసి నా సబ్‌స్క్రైబర్స్ అందరికి ఇన్వైట్ చేస్తా. ఎంతమందైనా రాని. అందరిని ఇన్వైట్ చేస్తా.
సూపర్.
1,000,000 దానికి వాళ్ళతోటే కేక్ కట్ చేపిచ్చి, వాళ్ళతో ఒక రోజు మొత్తం స్పెండ్ చేస్తా. ఒక ప్లేస్ చెప్పి, ఒక గ్రౌండ్‌లో ఒక ప్లేస్ చెప్పి, అక్కడికి అందరిని రమ్మని.
సో ఏదైనా క్యూట్గా చేసుకుంటాం అందరితో పాటు.
ఆ! చేద్దామని ఒక ప్లానింగ్ ఉంది.
హ్మ్.
సో వాళ్ళని బర్త్డేకి ఇవ్వాల్సిన గిఫ్ట్ అయితే సబ్స్క్రైబ్ కొట్టడమే.
సబ్‌స్క్రైబ్ కొట్టండి.
సబ్‌స్క్రైబర్స్.
1,000,000 నా బర్త్‌డే వరకు ఉండాలి.
సో అయిపోద్దిలే ఖచ్చితంగా, ఎందుకంటే మీ కంటెంట్ కూడా ఆపట్లేదు.
<chuckles> మార్చ్ 3.
ఆ!
<laughs>
సో ఇంకోటి ఏంటంటే అంటే మన యూట్యూబ్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు, యూట్యూబ్ అవ్వచ్చు, సోషల్ మీడియా ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు. కానీ దాన్ని బిల్డ్ అవ్వాలంటే చాలా కష్టం, అందరికీ సక్సెస్ రాదు.
అవును. అవును.
సో నువ్వు స్టార్టింగ్ చేసేటప్పుడు మీకు వచ్చే 300 400 వ్యూసే అందరికీ స్టార్టింగ్ అంతే.
అవును. అంతే.
హ్మ్.
<coughs>
ఆ టైంలో ఏమనిపించింది అసలు మనకి ఇది కరెక్టేనా అంటే? నేను ఇంతకు ముందు కూడా నీ కొన్ని చూసినప్పుడు ఏంటంటే నాకు డైరెక్ట్ అవ్వాలని ఇంట్రెస్ట్, నాకు ఇలాంటివి స్కూల్ డేస్ నుండి ఇంట్రెస్ట్ అన్నావు. సో నువ్వు దీంట్లో తప్ప ఇంక దేనికి వెళ్ళలేవు, ఒకవేళ వెళ్ళినా మళ్ళీ వచ్చేస్తావు.
అవును. వచ్చేస్తారు.
సో అలాంటిది ఇదే మనం గోల్ అనుకుని పెట్టేటప్పుడు ఆ వ్యూవర్షిప్ రానప్పుడు, సబ్స్క్రైబ్ పెరగట్లేదు, వ్యూవర్షిప్ రావట్లేదు, సో రాంగ్ స్టెప్ ఏదైనా వేసానా లైఫ్ చదువుకోకుండా అని ఏమైనా అనిపించింది?
అది ఎప్పటికైనా. అంటే నేను ఎప్పుడైనా ఇప్పుడు దీనికోసం నేనిప్పుడు ఇది చేస్తా అనుకున్నాను. నేను సక్సెస్ అవుదాం అనుకుంటున్నాను. ఎలా సక్సెస్ అయితామనే ప్రయత్నం చేసేవాడిని. ఇప్పుడు నాకు 300 వ్యూస్, 400 వ్యూస్‌తో స్టార్ట్ అయినా నేను. ఇప్పుడు అందరికి అంతే అలానే స్టార్ట్ అయితారు. నేనే కాదు. ఈ 300 వ్యూస్‌ని 1000 ఎట్లా చేసుకోవాలి? 2000 ఎట్లా చేసుకోవాలి? అని యూట్యూబ్‌లోనే మళ్ళీ వీడియోస్ చూసేటోడిని. ఏ టైంలో పెడితే వైరల్ అయితది? ఏ ట్యాగ్స్ పెడితే వైరల్ అయితది? ఎలా వీడియో ఎడిటింగ్ చేస్తే వైరల్ అయితది? అని <coughs> బేసిక్ టిప్స్ అన్ని ఫాలో అయ్యేటోడిని. ఎట్లా ఏం కథ అని చాలా చూసి యూట్యూబ్‌లో గ్రో కావడానికి యూట్యూబ్‌నే వాడినా నేను.
ఎవరైనా సరే ఒక ఇప్పుడు ఈ రోజులలో ఏం చేయాలనుకున్నా యూట్యూబ్.
అవును, కరెక్ట్.
కానీ నేను యూట్యూబ్లో గ్రో కావడానికి యూట్యూబే వాడినా, యూట్యూబ్లోనే వీడియోస్ చూసి. <coughs> ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఫస్ట్ మనం వైరల్ కావాలి అయినా మనకు రావాలంటే ఒక కంటెంట్ ఉండాలి. సాంగ్స్ మీద చేస్తే ఇట్లా చూస్తారు, ఇట్లా పక్కకు పెట్టేస్తారు.
అవును.
ఒక స్టోరీ ఉండాలి, మంచిగా కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటే తప్పకుండా ఆడియన్స్కి ఆ స్టోరీ మైండ్లో ఉండిపోతుంది. నెక్స్ట్ ఏమవుతుందని ఒక ఇంటెన్షన్ లాంటి ఒక ఫీల్ ఉంటుంది మైండ్లో.
ఇంకొక అదృష్టం ఏంటంటే, అంటే ఈ మధ్య కాలంలో కపుల్స్కి ఎక్కువ ఇంపాక్ట్ ఉంది.
<coughs> అవును.
అంటే ఏంటంటే కపుల్స్ని వల్గర్గా చూడరు, వేరేలా చూడకన్నా మన ఇంట్లో మనిషి అయితే ఎలా ఉంటుంది, మనం ఇంట్లో అలాగే ఉంటాం కదా అనేటట్లు చూస్తాను.
అవును. అవును.
సో అది నీకు తన ద్వారా ఒక ప్లస్ అనుకోవచ్చు కదా.
ఇది ఇంకొకటి ఏంటంటే కపుల్స్ ని చూస్తారు కానీ మ్యారేజ్ అయిన వాళ్ళని చూడరు. ఏంటంటే కపుల్స్ ని చూస్తారు, ఏంటంటే అరే ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా వీడియోస్ చేసే వాళ్ళని కొన్ని బ్యాడ్ కామెంట్స్ నేను కూడా చూస్తా. కానీ మ్యారేజ్ చేసిన వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇద్దరు మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం అది అని ఎవరు గలీజ్గా కామెంట్ ఏం చేయరు.
అవును అవును అవును.
ఇది కూడా ఒకటి. ఇప్పుడు పెళ్ళి ఏం చేసుకునేది కాదు, బట్ ఇక అలా రాసి పెట్టింది అయిపోయింది.
కాదు, ఆనెస్ట్గా చెప్పు, ఏంటి ఈ టైంకి చేసేసుకున్నావు, ఆ లైఫ్ ఇంక చాలా ఉంది కదా అని ఎక్కడైనా అనుకున్నావా?
అంతే. అనుకున్నా నేను.
అంటే ఇంకెవరైనా అమ్మాయి వస్తే బాగుంది.
అలా అనుకోలేదు. నాకు
Not this point రాసుకోను.
నేను ఇప్పటివరకు చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, నేను ఇప్పటివరకు అట్లా అనుకో. ఇంకా మంచి ఆమె నాకు ఆశ లేదు, నాకు మంచిగా ఉండాలి అని ఆశ కాదు. ఎవరైనా సరే గుణం మంచిగా ఉండాలి. నన్ను ఎట్లా చూసుకుంటారు, మా మమ్మీ డాడీని మా ఫ్యామిలీని కూడా అలానే చూసుకోవాలి, అందరితో కలిసి ఉండాలి. అందం పెద్ద కాదు. నేనేం ఇప్పుడు నేనేం అంటే నేను ఒకవేళ అందంగా ఉంటే అలా కోరుకోవచ్చు, అట్లా లేనప్పుడు మనకి లేనప్పుడు మనం ఎప్పుడు కోరుకోవద్దు కదా. అలా నాకు అందంగా చేయలేకుండా కొంచెం బాగుంటే చక్కగా ఉంటుంది చాలు. నాకు ఏదన్నా ఇట్లా ట్రెడిషనల్గా ఉండాలి. మరి కొంతమంది ఉంటారు ఆ డ్రెస్సులు నాకు నచ్చే నాకు, ఏంటంటే చుడిదారి చెల్లి అదైతే బాగా.
<laughs> సో అందుకే అప్పటి నుండి నచ్చారు. అంటే మధ్యలో
అంటే ఈమె చెప్పే క్వాలిటీస్ కి తగ్గట్టు ఉంది.
ఎందుకంటే నేను అంటే 1 year before videos ఎప్పటి నుండి చూసినా ఆవిడ అలానే ఉన్నారు. అంటే ఒక వీడియోకి ఇలా మారాలి, ఒక వీడియోకి ట్రెడిషనల్, ఒక ట్రెండ్ మార్చాలని లేదు, ఒకటే నన్ను ఇలా చూడాల్సిన ఆడియన్స్ ఇలానే చూడాలి అని ఫిక్స్ అయిపోయింది
అవును. ఒకటే. ఏంటంటే మనము వేసే డ్రెస్లలో కానీ మనకిచ్చే వాల్యూలో ఇప్పుడు ఉంటది.
ఉంటుంది.
మనం ఎలా అవుట్పుట్ ఇస్తే అలా ఉంటది.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే మనం పద్ధతిగా కనిపిస్తే అలాంటి కామెంట్స్ వస్తాయి.
అవును.
ఇప్పుడు మనము చాలా మంది చూస్తున్నాం, ఆమె ఫేవరెట్ సాయి పల్లవి, ఇక అర్థం చేసుకోండి మీరే అంతే, అవసరం లేదు.
అంతే కదా ఇంకా. సో చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా. సో తనలో నీకు నచ్చిన క్వాలిటీ ఏంటి?
తనలోనా?
అంటే నేను ఏం చేసినా నాకు హెల్ప్ చేస్తాడు. అంటే ఆ పాప మామ చేస్తుందని మళ్ళీ వచ్చి నాకు కూడా హెల్ప్ చేస్తాడు. అది ఇష్టం నాకు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.